ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అయినా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉంది. ఏ రకంగా అడగాలో ఆ రకంగా అడుగుతానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు లోబడి ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. ఎన్ని రకాల పత్రికలైనా ముద్రించి పంచుకోవచ్చు, ఎంత వాగ్దాటిగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిది కూడా మేము గొప్పగా చేస్తాం, మేము అందరికన్నా బాగా చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం ఎన్నో చెప్పుకోవచ్చు, తప్పలేదు. కానీ కొంతమంది ఈ ఓట్లు అడిగే ముసుగులో ఓటీపీలు అడుగుతున్నారు. ఇది చట్టరీత్యా నేరం, సైబర్ క్రైమ్ ఇది. ఎంచేతంటే ఒక ప్రజాస్వామ్యంలో అతని ఓటీపీలు అడిగేది ఒక కేంద్ర గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎంప్లాయీస్ తప్పితే ఓటీపీ అడిగే హక్కు ఎవరికీ లేదు. ఈ ఓటీపీ మీద పెద్ద చర్యలు తీసుకుంటారు. ఇది సైబర్ క్రైము. ఇక్కడ మన నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చోరీ, ఓటీపీ చోరీ దొంగలు చాలా మంది ఉన్నారు. ఇందులో నిన్ననే ఆ రాధాకృష్ణని బీజేపీలో ఉన్న అతను ఇవాళ తెలుగుదేశంలోకి వచ్చాడు. అతనే డైరెక్ట్గా వెళ్ళి ఓటీపీలు అడుగుతున్నారు. వాళ్ళు ఓటీపీ చెప్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం. ఓటీపీ ఎవరు చెప్తారు? మీరు అడగకపోతే ఓటీపీలు అడిగే హక్కు ఎవరికీ లేదు, మాకు కూడా లేదు. అటువంటి కార్యక్రమాన్ని ఎవరు చేసినా ఇది చట్టానికి కట్టుబడి ఉండాలి. చట్టం అరెస్టులు కూడా చేస్తారు. ఆల్రెడీ కేసులు పెట్టారు. ఈ తెలుగుదేశం వాళ్ళు ఈ దుర్మార్గానికి పాల్పడుతున్నారు. ఇలాంటి దుర్మార్గాన్ని ఎవరు ఉంచరు. మీరు ప్రచారం చేసుకోండి, మీరు ఇష్టం అడగండి, మీరు మీరు బంగారం పెడతారని చెప్పండి, మేము మీ ఇల్లునే బంగారం చేసేస్తామని చెప్పండి, మీకు ఎన్ని రకాలైన వాగ్దానాలు చేసుకోండి, ఎన్ని రకాల పత్రికలైనా పంచుకోండి, ఎన్ని ఎంత ప్రసార సామాగ్రి అయినా పంచుకోండి. ఈ హక్కు అందరికీ ఉన్నది, ఎవరు కాదనరు. కానీ ఆ ప్రజాస్వామ్య విరుద్ధంగా ఓటీపీలు అడిగితే మాత్రం ఇది పెద్ద చర్య, ఇది సైబర్ క్రైము. ఇది ఓటీపీలు కూడా ప్రజలు కూడా చెప్పకూడదు. మీ మీ డేటా చోరీ అవుతుంది, మీ డబ్బులు కూడా కాజేసే ప్రమాదం ఉంది. ఇవాళ చాలా మంది నేను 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 నాది civil supply and legal and metrology and సంఘం మొన్ననే పెద్ద మీటింగ్ జరిగింది. భారతదేశంలో వినియోగదారుల సంఘం మీటింగ్ జరిగింది. దాంట్లో ఈ దొంగతనాలు ఎక్కువైపోయినాయి. ఓటీపీ చెప్పమని మీకు ఇంటికి మన ఏదో ఆన్లైన్ దాంట్లో డిజిటల్ దాంట్లో చాలా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో తెలియని వాళ్ళు చాలా మంది మోసపోతా ఉన్నారు. వాళ్ళని మీ ఇంటికి ఇది పంపించాం, మీ ఓటీపీ చెప్పండి, మీకు డెలివరీ అయిపోతుంది. ఆ ఓటీపీ డబ్బు చోరీ చేస్తున్నారు, మళ్ళీ వీళ్ళకి దొంగ సామాన్లు పంపుతున్నారు. మళ్ళీ అడిగితే సరే మీ సామాన్లు వెనక్కి పంపించేస్తాం, మీ డబ్బు వెనక్కి పంపిస్తాం, మళ్ళీ ఓటీపీ నెంబర్ చెప్పండి అని వాళ్ళ దాంట్లో ఉన్న డబ్బంతా కూడా లాగేసే దొంగతనాలు జరుగుతున్నాయి. అటువంటి టైంలో మీ తెలుగుదేశం వాళ్ళు ఓటీపీ చెప్పమని అడిగితే ప్రజలెవరూ కూడా ఓటీపీ చెప్తాం వాళ్ళకి మీ మీకు మీ ఓటీపీ చోరీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు గమనించాలని.